టాలీవుడ్ ప్రముఖ నిర్మాత, నటుడు బండ్ల గణేష్ మరోసారి వార్తల్లో నిలిచారు. తనదైన శైలిలో భక్తిని, రాజకీయ అభిమానాన్ని చాటుకుంటూ ఆయన ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. తన అభిమాన నాయకుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోసం తాను మొక్కుకున్న మొక్కును తీర్చుకునేందుకు షాద్ నగర్ నుంచి తిరుమల వరకు మహాపాదయాత్రను చేపట్టనున్నారు. నిర్మాత బండ్ల గణేష్ మరోసారి సంచలనంగా సిద్ధమవుతున్నారు. ఎప్పుడూ తన మనసులో ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే బండ్లన్న ఈసారి తన భక్తి, కృతజ్ఞతను చాటుకునేందుకు కాలినడకన తిరుమలకు బయలుదేరుతున్నారు. తెలంగాణలోని తన స్వగృహమైన షాద్ నగర్ నుంచి ఆంధ్రప్రదేశ్లోని పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల వరకు సుమారు వందల కిలోమీటర్ల వరకు సాగే ఈ మహాపాద యాత్రలో రాజకీయ, సినీ వర్గాలలో హాట్ టాపిక్ గా మారింది. గతంలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో భాగంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన సమయంలో బండ్ల గణేష్ తీవ్ర ఆవేదనకు లోనయ్యారు. ఆ సమయంలోనే ఆయన శ్రీవారిని వేడుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి మచ్చ లేకుండా సురక్షితంగా బయటకు రావాలి అని, మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగా కావాలి అని మనస్ఫూర్తిగా మొక్కుకున్నారట. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి విజయం సాధించి చంద్రబాబు నాయుడు తిరిగి ముఖ్యమంత్రిగా బాధ్యతలను చేపట్టడంతో తన మొక్కు నెరవేరిందని ఆయన భావిస్తున్నారు. అందుకే ఇచ్చిన మాట ప్రకారం భక్తి శ్రద్ధలతోని ఈ సుదీర్ఘ పాదయాత్రను ప్రారంభించనున్నారు. ఈ మహాపాదయాత్ర జనవరి పంతొమ్మిదవ తేదీన ప్రారంభం కానుంది. షాద్నగర్లోని తన స్వగృహం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి భారీ ఎత్తున భక్తులను, అభిమానులను సమక్షంలోని తిరుమల యాత్రను శ్రీకారం చుట్టనున్నారు. సాధారణంగా సెలబ్రిటీలు చేసే పాదయాత్రలు రాజకీయ ప్రయోజనాల కోసం ఉంటాయి. కానీ బండ్ల గణేష్ చేపట్టిన ఈ యాత్ర పూర్తిగా తన వ్యక్తిగత విశ్వాసానికి, అభిమానానికి నిదర్శనమని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. నేను నమ్మిన దేవుడు శ్రీవారు, నేను ఇష్టపడే నాయకుడు చంద్రబాబు, ఈ ఇద్దరి కోసమే నా ఈ పవిత్ర యాత్ర అని బండ్ల గణేష్ తన మనోగతాన్ని చాటారు. షాద్నగర్ నుంచి ఏడుకొండల వరకు సాగే ఈ ప్రయాణం శారీరకంగా కష్టతరమైన ఆయన సంకల్పం బలముంటే ఏదైనా సాధ్యమేనని ఆయన నిరూపించబోతున్నారు. ఇప్పటికే సోషల్ మీడియాలో నెటిజన్లు ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఈ మహాపాదయాత్రలో విజయవంతమైనగా పూర్తి కావాలని కోరుకుందాం.